Hello, welcome our YouTube channel friends. ప్రతి శనివారం జరిగే అంగళ్ళు గొర్రెల మేకల సంతలు ఈ వారం ధరలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం.
ఒక 5 పొటేళ్ళు ఉన్నాయి, భారీగా ఉన్నాయి. అడిగి చూద్దాము రేట్లు ఏం చెప్తున్నారు అని. చూడండి ఫ్రెండ్స్, బ్రహ్మాండంగా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఫ్రంట్ అయితే ఎలా ఉన్నాయి చూడండి, బ్రహ్మాండంగా ఉన్నాయి చూడండి. వీటి ధరలు అడిగి చూద్దాము, ఏం చెప్తున్నారు, ఏమి ఎన్ని కేజీలు వస్తుంది ఏమి అని. నా ఎన్ని ఉన్నాయి నా టోటల్?
నా దగ్గర మొత్తం టోటల్ 40 పిల్లలు ఉన్నాయన్నా.
40 పిల్లలు ఉన్నాయి.
దీనికన్నా పెద్ద సైజులు కూడా ఉన్నాయి.
ఇక్కడ ఉండేటివి ఎన్ని కేజీలు రావచ్చు ఒక్కొక్కటి?
ఇవి 55 నుంచి 60 కేజీలు ఉన్నాయి లైవ్ వెయిట్.
లైవ్ వెయిట్ 55 నుండి 60 కేజీలు. ఎంత చెప్తున్నారు నా జత?
జత వచ్చి 72,000 చెప్తున్నానా.
జత 72,000. చూడండి ఫ్రెండ్స్, జత 72,000.
4 20,000.
4 20,000. చూడండి, 4 20,000 చెప్తున్నారు పిల్లలు. ఈ పెద్ద అబ్బాయి. ఓకే పెద్దబ్బాయి, ఎన్ని నెలల పిల్లలు అబ్బాయి ఇవి? ఎన్ని నెలల పిల్లలు?
6 నెలలు.
6 నెలలు. 6 నెలల పిల్లలు ఫ్రెండ్స్ ఇవి. 4 ఉన్నాయి చూడండి. ఆయన చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక 3 ఉన్నాయి. అడిగి చూద్దాము ఏం చెప్తున్నారు అని అడిగి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, జత 33,000 చెప్తున్నారు. బాగున్నాయి, 33,000 చెప్తున్నారు. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి ఇది?
20 కేజీలు వస్తుంది.
20 కేజీలు వస్తుంది. 20 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ కొన్ని ఉన్నాయి, అడిగి చూద్దాము. పెద్ద పొగడే నిలబడుకొని ఉన్నాడు, మనం పోయి మాట్లాడదాం ఫ్రెండ్స్. అందరి దగ్గర జనాలు ఉన్నారు, పెద్దప్ప దగ్గర జనాలు లే. మనం వచ్చినాక జనాలు ఇక్కడికి వస్తారు. పెద్దప్ప ఏం చెప్తాండారు పా? ఏం చెప్తాండారు జత?
27.5 చెప్తాను.
జత 27.5. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప?
రావచ్చు 14, 16.
అడిగి చూద్దాం పిల్లలు ఏం చెప్తున్నారు ఏమి అని. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం పిల్లలే. అడగదామంటే ఫుల్ బిజీలో ఉన్నారు అన్నోళ్ళు. అడిగి చూద్దాము. ఇక్కడ ఒక కట్ట ఉంది, అడిగి చూద్దాము ఏం చేద్దామంటే అన్న ఫోన్ మాట్లాడుతా ఉన్నాడు. ఇక్కడ ఒక చిన్న కట్ట ఉంది, అడిగి చూద్దాము. చూడండి పిల్లలు ఈసారి బాగా వచ్చినాయి, ఫుల్ బిజీలో ఉన్నారు అందరూ. మంచి రేట్లు అయితే పోతాండాయి ఈ వారము, బ్రహ్మాండమైన రేట్లు అయితే పోతున్నాయి. ఇక్కడ ఒక 2 ఉన్నాయి, అడిగి చూద్దాము ఏం చెప్తాండారు అని. జత 21,000, జత 21,000 చెప్తాండారు చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక 2 కర్ణాటక బ్రీడ్ ఉన్నట్లు ఉన్నాయి, నాటి పొట్టలు. ఏది పా ఇవి? బన్నూరు. బన్నూరు నాటి క్రాసా? బన్నూరు నాటి క్రాస్ అంగళ్ళ సంతలో ఏం చెప్పినారు నా జత? జత ఏం చెప్పినారు? 14,000. జత 14,000 చెప్తున్నారు. బాగున్నాయి పిల్లలు.
రా నువ్వు.
ఏం చేస్తాడు పెద్దప్ప? జత 14,000. జత 14,000 చెప్తున్నారు. పిల్లలు భలే ఉన్నాయి చూడండి. వైట్ కూడా ఉన్నాయి. చాలా మంది వైట్ వైట్ అని అడుగుతుంటారు కదా, చూడండి ఇందులో వైట్ ఉన్నాయి చూడండి. చూడండి ఇది వైట్ పొటేళ్ళు బాగుంది చూడండి. ఇక్కడ ఒక రెండు మంచి కొమ్ములు వచ్చి గిత్తకు కనిపిస్తుంది. జుడిపోయింది. అడిగి చూద్దాం ఫ్రెండ్స్ ఏం చెప్తున్నారు. చూడండి ఇక్కడ పెద్ద సైజు పొటేళ్ళు ఉన్నాయి. అడిగి చూద్దాం ఫ్రెండ్స్ ఏం చెప్తున్నారు అని. నా మీవేనా ఇవా? మీవేనా? ఏం చెప్తా ఉన్నారు జత? జత ఏం చెప్తా ఉన్నారు?
35,000.
జత 35,000 ఫ్రెండ్స్. జత 35,000 చెప్తా ఉన్నారు. పెద్ద సైజు పొటేళ్ళు జుడిపి చూడండి ఫ్రెండ్స్. ఒక్కొక్కటి 18 కేజీలు రావచ్చు అని చెప్తా ఉన్నారు. ఈ రెండు పడతా అంటే పట్టుకుంటా అంటే నిలబడతానులా, అంత భారీగా ఉన్నాయి. పాపం ఆయన చాలా శక్తితో పట్టుకున్నా, లేకపోతే ఇవి ఇదిలిచ్చేస్తాయి ఫ్రెండ్స్. అట్లా ఉన్నాయి చూడండి పొట్టేళ్ళు, భలే ఉన్నాయి ఇవి. నా ఏం చెప్తాండవు నా? 25 తల తల 25,000 చెప్తా ఉన్నారు ఫ్రెండ్స్. బంబాటుగా ఉన్నాయి చూడండి రెండు కూడా. 30కి పైన రావచ్చు అని చెప్తా ఉన్నారు చూడండి. పెద్ద సైజు పొట్టేళ్ళు ఇవి, ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి.
13,000 చెప్పాను. నాలుగు కొలాలు నాలుగు పొట్టేళ్ళు.
జత 18,000 చెప్తున్నారు. నా అడిగినారా ఎవరన్నా?
13, 12.5 అడిగారు.
12.5 కానీ మీరు ఫైనల్ అయితే ఏమి ఇచ్చేస్తారనా?
నాలుగు పొట్టేళ్ళు నాలుగు కొలాలు. నేను 14,000 అయితే ఇచ్చా.
ఫైనల్ 14,000 అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. తల 7,000. ఇక్కడ అన్ని జుడిపి పొట్టేళ్ళు భారీ సైజులు ఉన్నాయి. జత 45,000 చెప్తున్నారు. ఎన్ని కేజీలు రావచ్చు?
25
25 కేజీలా? ఒక్కొక్కటి 25 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉంటాయి టోటల్ ఇవి జీవాలు?
40.
40 ఉన్నాయి. వారం వారం వస్తారు కదా అయినా. చూడండి ఫ్రెండ్స్ జీవాలు బీభత్సమైన సైజులు వచ్చినాయి ఈ వారము. చిన్న సైజులు అడిగే వాళ్ళు చాలా తక్కువ, పెద్ద సైజులనే కొనేవాళ్ళు ఎక్కువ ఉన్నారు ఈ వారము. చూద్దాం ఏం చెప్తున్నారు అడిగి చూద్దాం. నా మీవేనా ఇవా? ఏం చెప్తాండవు జత? ఆయనవా? అది వీడియోకి వెళ్ళా మనకి అందాజు అయిపోయినా. జత 35,000 ఫ్రెండ్స్. జత 35,000 చెప్తున్నారు. బ్రహ్మాండంగా ఉన్నాయి పొట్టేళ్ళు. అన్న ఎన్ని ఉండొచ్చు ఇవి? 40 ఉన్నాయా? 60 ఉన్నాయా? అవునులే. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి ఇది? 20 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. బ్రహ్మాండంగా ఉన్నాయి చూడండి. కడతాండారా? భలే ఉన్నాయి ఒకటి, చాలా బాగుంది. అడిగి చూద్దాము ఏం చెప్తాండారు అని. బాగుండదు చూడండి మేకలు ఇక్కడ భలే ఉంది ఫ్రెండ్స్ మేక ఇదైతే. అడిగి చూద్దాం దీని రేటు ఏం చెప్తాండారు.
బాగున్నాయి అన్నీ. 5 78,000, 7,000, 77,000. చూద్దాం. ఇక్కడ కూడా అన్ని పెద్ద సైజు పొట్టేళ్ళే. అడిగి చూసాము ఏం చెప్తున్నారు ఏమని. ఇక్కడ భలే ఉన్నాయి. ఇక్కడ చూడండి ఒక 4-5 ఉన్నట్లు ఉన్నాయి. ఏం చెప్తా ఉన్నారు అడిగి చూద్దాం. ఏం జత ఏం చెప్తాండవు?
జత 40 చెప్తాను.
40 జత 40,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
30 కేజీలు పైన.
30 కేజీలు వస్తున్నాయి. ఒకటి 30 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. జుడిపి చూడండి, ఫస్ట్ క్లాస్ ఉన్నాయి చూడండి.
జత 30,000 చెప్తాను.
జత 30,000, తల 15,000. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒకటి? ఎన్ని కేజీలు రావచ్చు?
20 కేజీలు 18 కేజీలు అట్లా ఉంటాయి. 18 పైన.
18 నుండి 20 కేజీలు. పిల్లలు భలే ఉండే, అడిగి చూద్దాము ఏం చెప్తున్నారు అని. అన్నీ సన్న సైజులే, అదే చూసాడా. ఎప్పుడు పెద్ద సైజులు వేసుకొస్తాండ్రి అన్న, ఈసారి మాత్రం అన్నీ సన్న సైజులే. అడిగి చూద్దాం జత ఏం చెప్తాండారు అని. అదే చూస్తా ఉంటా నేను కూడా, ఎప్పుడు పెద్ద సైజులు వేసుకొచ్చే వాళ్ళు ఈ వారం సన్న సైజులు వేసుకొచ్చినారు అని. బా ఇక్కడ మొత్తం పెద్ద సైజులే చూడండి ఫ్రెండ్స్, అన్నీ పెద్ద సైజులే, అంతా బక్రీద్ మాల్ చూడండి. ఇక్కడ కూడా అన్ని పెద్ద సైజులే, ఇవి కూడా బక్రీద్ మాల్ చూడండి, భలే ఉన్నాయి పెద్ద సైజులు ఇవే. నా ఏం చెప్తాడారు నా?
చెప్తాను 40 చెప్తాను.
80 40 జతనా తలనా?
40 జత.
జత 40,000. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
వస్తాయి 26.
26 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. భలే ఉన్నాయి. ఎన్ని ఉండొచ్చునా టోటల్ ఇవే?
మొత్తం 30 ఉన్నాయి.
30, టోటల్ 30 ఉన్నాయి. బల్క్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, పెద్ద సైజు పొట్టేళ్ళు చూడండి ఫ్రెండ్స్. బాబా బాబా చూడండి ఫ్రెండ్స్, 20 జీవాలు ఉన్నాయంట. భలే ఉన్నాయి, ప్రతి ఒక్క జీవం కూడా బ్రహ్మాండంగా ఉంది. క్వాలిటీ పరంగా కూడా చాలా బాగుంది చూడండి. అడిగి చూసాము ఏం చెప్తా ఉంటారు రేటు అని. ఫ్రెండ్స్ ఈ వారం అయితే పెద్ద సైజులో ఎక్కువ వచ్చినాయి, చూద్దాం. అన్ని పెద్ద సైజులు, క్వాలిటీ పరంగా బాగుంటాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా అన్ని పెద్ద సైజులో ఉన్నాయి. కాదు వీడియోకులే. ఏం చెప్తున్నారు? 34, 35. ఇంకా 20 కేజీల పైన వచ్చేటివే నా పెద్ద పైవే, అన్నీ 20 కేజీల పైన వచ్చేటివే. బాగున్నాయి చూడండి. పండగ సరిగే ఇవి ఇక్కడ కూడా ఉన్నాయి. ఇలా ఉన్నాయి ఈ వారము చూడండి. ఇక్కడ ఒక రెండు ఉన్నాయి, అడిగి చూద్దామా. నా నమస్తేనా, ఏం చెప్తాంటారు నా జత?
నమస్తే అన్న. ఇది 60,000 చెప్తాను.
జత 60,000. నా ఎన్ని కేజీలు రావచ్చునా?
ఇది 40 పైన వస్తాయి.
45కి పైన రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. అన్న దగ్గర ప్రతి వారం సూపర్గా ఉంటాయి, పండగకనే కాదు మామూలు టైంలో కూడా మంచి మంచి పెద్ద సైజులు వేస్తే తెస్తుంటారు. చూడండి పేజ్ చూడండి, బ్రహ్మాండంగా ఉంటాయి క్వాలిటీ పరంగా అన్న దగ్గర అయితే ప్రతి వారం వస్తారు ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఒకటి ఉంది, అడిగి చూద్దాం. భలే ఉంది ఇది. చూడండి ఫ్రెండ్స్, అన్ని పెద్ద సైజులే, ఎటు చూసినా పెద్ద సైజులే. అడిగి చూద్దాం. పెద్దప్ప ఏం చెప్తున్నారు బా? 25. చూడండి ఫ్రెండ్స్, 25,000 చెప్తున్నారు. ఫ్రంట్ చూడండి ఎలా ఉందో చూడండి, బ్రహ్మాండంగా ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది 25,000. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప?
30 కేజీలు వస్తుంది.
30 కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. చూడండి, జనాలతో కిక్కిరిసిపోతుంది ఫ్రెండ్స్.